Ambedkar Konaseema జిల్లా కలెక్టర్కు పెను ప్రమాదం తప్పింది. ఆత్రేయపురం ఉత్సవంలో భాగంగా సర్ ఆర్థర్ కాటన్ పడవ పోటీల్లో ప్రమాదం జరిగింది. కయాకింగ్ కాంపిటీషన్లో కలెక్టర్ రావిరాల మహేష్ కుమార్ స్వయంగా పాల్గొన్నారు. బోర్డు బ్యాలెన్స్ తప్పటంతో నీటిలో పడిపోయారు. ఆ సమయంలో ఆయన లైఫ్ జాకెట్ వేసుకుని ఉండటంతో పెను ప్రమాదం తప్పినట్టయింది. అయితే ఈ ప్రమాదానికి సంబంధించి పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి గణేష్ అందిస్తారు. గణేష్, చెప్పండి.
సంక్రాంతి వస్తున్నటువంటి నేపథ్యంలో ముందుగానే పోటీలు నిర్వహించేందుకు Ambedkar Konaseema జిల్లా ఆత్రేయపురంలో పడవల పోటీలు ఏర్పాటు చేసేటువంటి భాగంలో ట్రయల్ రన్ నిర్వహిస్తున్నారు. ఇదే క్రమంలో ట్రయల్ రన్ నిర్వహణ కోసం కలెక్టర్ మహేష్ కుమార్ తో పాటు స్థానిక ఆర్డీఓ అధికారులంతా కూడా హాజరు కావడం జరిగింది. ఇదే క్రమంలో కలెక్టర్ మహేష్ కు ఏదైతే పడవల పోటీల్లో కాయాకింగ్ పోటీల నిర్వహణలో తను కూడా ప్రాక్టీస్ చేస్తున్నటువంటి క్రమంలో ఒక్కసారిగా బ్యాలెన్స్ తప్పి ఈ కాలువలోకి కలెక్టర్ పడిపోవడం జరిగింది. వెంటనే అలర్ట్ అయినటువంటి గజ ఈతగాళ్లు కలెక్టర్ మహేష్ కుమార్ ను రక్షించడం జరిగింది. మనం చూస్తే కాలువ మధ్య భాగంలోని ఘటన చోటు చేసుకోవడం, అందులోనూ కలెక్టర్ మహేష్ కు లైఫ్ జాకెట్ ఉండడంతో ప్రమాదం తప్పింది. లేదంటే కాలువలో గల్లంతైతే ఇబ్బందికర వాతావరణం ఉండేది. అది ఈ క్రమంలోనే గజ ఈతగాళ్ళు అప్రమత్తం కావడం, ఆయన్ని రక్షించడంతో ముప్పు అయితే తప్పడం జరిగింది. సంక్రాంతి పర్వదినాల్లో Ambedkar Konaseema జిల్లాలో అత్యంత వైభవంగా ఈ పోటీలు అనేవి నిర్వహిస్తూ ఉన్నారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం నుంచి 4 ఏళ్లుగా ఈ పోటీలు పర్యాటక శాఖ ఆధ్వర్యంలో జరుగుతున్నాయి.
Right
ఈ ఏడాది కూడా వైభవంగా నిర్వహించేందుకు ముందుగా ట్రయల్ రన్ నిర్వహించడం, ఈ పోటీలకు కేరళ, తమిళనాడు, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ తో పాటు ఇతర రాష్ట్రాల నుంచి ఈ కాయాకింగ్ పోటీల్లో పాల్గొనేందుకు క్రీడాకారులంతా కూడా హాజరు కావడం జరుగుతుంది. ఇదే క్రమంలో ముందుగా ప్రాక్టీస్ అంటే ట్రయల్ రన్ నిర్వహిస్తున్నటువంటి క్రమంలోనే కలెక్టర్ మహేష్ కుమార్ అదుపు తప్పి కాలువలో పడడం, వెంటనే అలర్ట్ అవడం, ఆయనకు ప్రాణాపాయ స్థితి నుంచి ప్రజెంట్ ఏమీ కాకపోవడంతో అధికారులు ఊపిరి పీల్చుకున్నారు.
right
సుధా.
right Ganesh, thank you.